Hi viewers, welcome my channel MR Exclusives అండి. ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేవి హారాలండి. Black colour, red colour and green colour stones తోటి కస్టమైజేషన్ చేసిన గుత్త పూసలతో కలిపి లాకెట్తో కలిపి కస్టమైజేషన్ చేసిన హారాలు చూస్తున్నారండి. 3 కలర్స్ 1 1 వచ్చేసి 5 5 పీసెస్ రెడీగా ఉన్నాయి. ఇంకా కావాలి డిమాండ్ని బట్టి చేపిచ్చేస్తానండి. అయితే ఇవి వచ్చేసి artificial material only, not real అండి. ఆర్టిఫిషియల్ మెటీరియల్ కానీ పార్టీ వేర్ కోసమని డీసెంట్గా ఉంటుంది, అఫోర్డబుల్ ప్రైజు అని పెట్టానన్నమాట. ఇది వచ్చేసి రెడ్ అనమాట. రెడ్ సెట్. ఇది రెడ్ సెట్ అని ఎందుకన్నానంటే మధ్యలో రెడ్ బీడ్స్ వస్తాయి మీకు, రెడ్ క్రిస్టల్ బీడ్స్ వస్తాయి, మంచి షైనింగ్ ఉంటాయి క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్ అయితే లైఫ్ లాంగ్ మెరుస్తూనే ఉంటాయి. స్పిన్నర్స్ అని తెలుసు కదండి మీకు, 2-3 లైన్లు కూడా అచ్చం అవే వేసుకుంటూ ఉంటారు. వాటితోటి చేసిన మేకింగ్ చేసిన కస్టమైజేషన్ హారం అనమాట. రెడ్ అనమాట ఇది, రెడ్ పెరల్, రెడ్ పెరల్ అలా వచ్చినాయి. రెడ్ క్రిస్టల్ తోటి రెడ్ స్టోన్ ఉన్న లాకెట్కి, అలాగే రెడ్ అండ్ వైట్ తోటి పెరల్ తోటి కస్టమైజేషన్ గుత్తపూసలు, అందుకని మ్యాచింగ్ అయిందనమాట. అలాగే బ్యాక్ హుక్ చైను మనకి ఇది వచ్చింది, మన ఫిష్ హుక్ వచ్చిందనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. 20 ఇంచెస్ చైన్ అనమాట. ఇది రెడ్ హారం, రెడ్ క్రిస్టల్ చైన్. 2 లైన్స్ అండి, 2 lines, not only 1 line, 2 lines. చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. డ్రెస్సెస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి, శారీ 1 స్టెప్ మీదకి చాలా బాగుంటుందండి. ఓకే, ఇది రెడ్, తర్వాత బ్లాక్, మధ్యలో బ్లాక్ వచ్చింది కాబట్టి బ్లాక్ తోటి కస్టమైజేషన్ చేశారు. బ్లాక్ అంటే బ్లాక్ స్పిన్నర్స్ తోటి. ఓకే, స్పిన్నర్స్ అంటే స్మాల్ చిన్న క్రిస్టల్ని స్పిన్నర్స్ అంటున్నారు. అవి క్రిస్టల్స్ మీకు తెలుసు కదా, మంచి షైనింగ్ ఉంటాయి, లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటాయి. ఇది వచ్చేసి 2 లైన్స్. దీని బ్యాక్ చైన్ కూడా, దీని బ్యాక్ చైన్ సిల్వర్ ఇచ్చారండి, చూసుకోండి, సిల్వర్ కలర్ ఇచ్చారు. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ చైన్ కాబట్టి వైట్ అనేది మ్యాచ్ అయిపోతుంది, సిల్వర్ మోడల్ కాబట్టి కస్టమైజేషన్ అలా చేశారు. దీనికి వచ్చేసి గుత్త పూసలు కూడా బ్లాక్ వైట్ పెట్టారు. బ్లాక్ స్టోన్ చక్కగా మ్యాచ్ అవుతుందండి. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, బ్లాక్ రెడ్ చూసారు కదా, ఇప్పుడు గ్రీన్ అనమాట. గ్రీన్ స్టోన్కి green colour and white colour customization గుత్త పూసలు ప్లస్ గ్రీన్ అయితే మల్టీ కలర్ కూడా వచ్చిందండి దీనికి. ఇది ఒక వెరైటీగా ఉంది, ఇది ఒక model of variety. Green colour and ఇక్కడ మీకు ఇక్కడ నుంచి సగం నుంచి గోల్డ్ కలర్ క్రిస్టల్స్ వస్తాయి. అంటే ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుద్ది అన్నట్టు మల్టీ కలర్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. బ్యాక్ చైన్ చాలా సన్నగా వచ్చింది, మ్యాట్ గోల్డ్ ఫినిష్లో మీకు ఇట్లా రింగ్ ఎస్ హుక్ అంటారు కదా, ఎస్ హుక్ ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ చైనే, బాగుంటుందండి అసలు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అసలు, హారమే లైట్ వెయిట్ ఉంది మీకు. ఓకే, ఆర్టిఫిషియల్ మెటీరియల్ తోటి మంచి ఎఫోర్డబుల్ ప్రైస్లో హారాలు. ఈ 3 కలర్లు అయితే రెడీగా ఉన్నాయండి. ఒక్కొక్కటి 5 5 పీసెస్ రెడీగా ఉన్నాయి. రెడ్, Black and green. Okay, దగ్గరగా కూడా చూపిస్తాను మీకు. మోడల్ అయితే లాంగ్ అయితే ఎంతంటే 20 ఇంచెస్ ఉంటుంది ప్రతిదీ. ఓకేనండి, ఒకసారి దగ్గరగా కూడా చూపించాక ప్రైస్ చెప్తాను. అండ్ వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకోండి. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా అండి. చూసారండి, చాలా డీసెంట్గా ఉంది హారం అయితే. ఇది వచ్చేసి రెడ్ క్రిస్టల్ విత్ పెరల్స్ తోటి stone locket and artificial locket అండి. నేను చెప్తున్నాను, హారం మొత్తం artificial model, not real and బరువు కూడా ఉండదు. ఇది వచ్చేసి 2 లైన్స్ హారం అనమాట, రెడ్ ఇది. ఓకే, రెడ్. దీని ప్రైస్ కూడా మీకు స్క్రీన్ మీద ఉంటుంది, గమనించండి, మర్చిపోకుండా గమనించండి. ప్రైస్ చెప్పలేదు అనుకోకండి, స్క్రీన్ మీద ఉంటుంది. ఎప్పటికీ స్క్రీన్ మీద అలా కనపడుతుందని చెప్పి నేను పేపర్లో కాకుండా స్క్రీన్ మీద పెట్టించేస్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ భలే డీసెంట్గా ఉందండి అసలు. ఇది వచ్చేసి క్రిస్టల్స్ అండ్ పెరల్స్ చెప్పాను కదా, షైనింగ్ ఉంటాయి క్రిస్టల్స్, బ్లాక్ అయినా రెడ్ అయినా గ్రీన్ అయినా. ఇది వచ్చేసి చైన్, 20 ఇంచెస్ చైన్స్ అండి ఇవన్నీ కూడా 2 లైన్స్. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ క్రిస్టల్ కస్టమైజేషన్ చూసారు కదా కింద లాకెట్ కింద. అలాగే లాకెట్ వచ్చేసి సేమ్ అండి, కాకపోతే గ్రీన్ స్టోన్ వచ్చింది మధ్యలో, గ్రీన్ క్రిస్టల్స్ అనమాట. ఇవి చూస్తున్నారు కదా, గ్రీన్ క్రిస్టల్స్ కస్టమైజేషన్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ నేను చెప్పాను కదండి, మల్టీ కలర్ అని. ఇక్కడ సగం నుంచి గోల్డ్ కలర్ వస్తుంది, ఇదంతా గ్రీన్ వస్తుంది. ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది. చైన్ చూడండి, ఇందాక చెప్పాను కదా, చాలా light weight S hook chain వచ్చింది, బ్యాక్ చైన్. మీకు ఎంతకాలమైనా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. వీటిలో పోయేదేం లేదు, మీరు రోజు వేసుకున్నా ఇందులో పోయేదేం లేదు. కాకపోతే పార్టీ వేర్గా మటుకు చాలా బాగుంటాయండి. చెప్పాను కదా, శారీ వన్ స్టెప్ మీదకి హాఫ్ శారీ వేసుకున్న వాళ్ళకి చక్కగా ఏమైనా బుట్టలు ఆర్టిఫిషియల్ తోటి చేసినవే ముత్యాల బుట్టలు ఏమైనా ఉంటే పెట్టుకుంటే మంచి డీసెంట్ మ్యాచింగ్ అయిపోతాయి, చాలా బాగుంటాయి. ఈ 3 కలర్లు మటుకు మన దగ్గర రెడీగా ఉన్నాయి. 1 1 పీస్ వచ్చేసి 5 5 ఉన్నాయి, 1 1 సెట్ వచ్చేసి 5 ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద దీని ప్రైస్ ఉంటుంది. అలాగే వాట్సాప్ నెంబర్ తెలియని వారైతే కింద డిస్క్రిప్షన్లో చూసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రకం మోడల్స్తో కలుద్దామండి. Thank you for watching.